మీరు అడిగేదానికి మీరు అడిగేదానికి మరొకసారి మంత్రి గారు మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు దయచేసి వినండి వినండి మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు నా నా అధ్యక్ష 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 నేను నేను వాళ్ళ అడక్క ముందే వాళ్ళ అడక్క ముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష వాళ్ళు అడక ముందే రెస్పాండ్ అయ్యాను ఈ రోజు రెడీగా ఉన్నాము ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ప్రభుత్వానికి కూడా అవసరము యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష మీరు ఎప్పుడు సమయం ఇస్తే చర్చించడానికి డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నారు అధ్యక్ష దయచేసి కూర్చోండి ఇది చాలా ఇంపార్టెంట్ అత్యవసర ప్రత్యేక పరిస్థితుల్లో మంత్రి గారు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా బిజినెస్ అంతా పోస్ట్ పోన్ చేసి చర్చ చర్చ ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు మాకు వీరే కావాలి పంట పండాలి పది కాల పట్టి చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమి ప్రత్యేకమైన తరపున కాదు ఇష్ట మంత్రి గారు చెప్పారు కదా మాట్లాడదు మేము తయారుగా ఉన్నాము ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన కూడతని చెప్పారు కదా మా మంత్రి చెప్పారు కదా చెప్పారు ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు ఈ రోజు ఎజెండా కూడా ఉంది నేనేం పారిపోవటం లేదు ప్రభుత్వం పారిపోవటం ఈ చర్చ జరగాలి వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి గత ప్రభుత్వాలు ఏం చేశాయి ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎందుకు ఈ సమస్య వచ్చింది ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది మేము సిద్ధంగా ఉన్నాము అయిన తర్వాత బీఏసీ మీటింగ్ పెడతారు మీరు సమయం ఇవ్వండి స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను వాస్తవాలు రైతులకు తెలియజేయాలి యూరియా సమస్య యూరియా వాడకం దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను ఈ సంవత్సరం పద్నాలుగు మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ ధరలు వచ్చేటప్పుడు ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది ఎంత సహాయం చే అన్ని చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు సమయం కేటాయించమని చెప్తున్నా కూర్చోండి కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ మా సబ్మిషన్ ఏంటంటే రైతాంగం తరఫున ఇంత మా అచ్చెనాయుడు గారు మంత్రి గారు వచ్చి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా అదే చెప్పనండి చర్చలో అదే చెప్పనండి మళ్ళీ ఇంకెందుకు చర్చలో చెప్పనండి మళ్ళీ రేపు రేపటివరకు ఎందుకు వాయిదా దేనికి వాయిదా వాయిదా అవసరం ఏంటి బీఎస్సియో తీసుకుందాం నిర్ణయం అందుకని మీరు అడిగిన దానికి మంత్రి మంత్రిగా కూడా ఒప్పుకున్నారు కనుక రైతుగా ఎంతో అత్యవసరమైన సమస్య తెచ్చేది రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నార బయటిని బా బాకేమి వ్యక్తిగత వ్యక్తిగత అంశం కాదని తేక్షేది రాజకీయ ఉద్దేశం కాదని తక్ష గత ఐదు సంవత్సరాలు ఇప్పటికి వెళ్తే గత ఐదు సంవత్సరాలు ఎక్కడ దండాల జరిగే తక్ష ఐదు సంవత్సరాలు ఎక్కడ క్యూ తక్ష ఐదు సంవత్సరాలు క్యూ వచ్చిందో తక్ష ఎందుకు వచ్చిందప్పుడు ప్రభుత్వం వైఫల్యం మేడం మీరు ఏం కావాలి అది పెడదాం కుమారెడ్డి గారు ప్లీజ్ కూర్చోండి ఉమారెడ్డి గారు ఉమారెడ్డి గారు మా అధ్యక్ష ప్లీజ్ కూర్చోండి దయశ్ కూర్చోండి కూర్చోండి ఎల్లోబి గారు మీ సభ్యులు కూర్చోబెట్టి సార్ ప్రత్యేకంగా యూరియా అప్లికేషన్ టు ప్లాంట్ ఇది టైం బాగుండి అధ్యక్ష యూరియా తీసుకొచ్చిన తర్వాత దాన్ని వేయాలి ఫలాని రోజులోగా అని అంటే రేపు మీరు చెప్పేదంతా రేపు డిస్కషన్ చెప్దాం మీరు మీరు రేపు డెస్టినేషన్ చెప్దాం ఆ రోజులోగా

గతంలో ఎప్పుడు లేదు సార్ ఇవాళ ఎందుకంటే ఏరియా పెరిగింది సార్ రేపు డిస్కషన్ పెడదాం డిస్కషన్ లో మీరు అంతా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడుతున్నారు రేపు పొద్దున మాట్లాడదు ఇంకా లేదు లేదు దయచేసి కూర్చో ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి గారు రేపు డిస్కషన్ లో మాట్లాడొచ్చి అన్ని ప్రభుత్వం ప్రభుత్వం ఒప్పుకుంది కదా మీకు ఏ ఫార్మేట్ లో కావాలో షార్ట్ డిస్కషన్ కావాలా స్టేట్మెంట్ కావాలా ఏంటనేది ప్రభుత్వం సిద్ధంగా రేపు రేపు ఏ మీరు చెప్పండి దాన్ని బట్టి చేద్దాం కూర్చోండి ప్లీజ్ కూర్చోండి మీ సప్లిమెంటరీ అయిందా మీది ఓకే నెక్స్ట్ ఎవరు ఉన్నారు సప్లిమెంటరీ మంత్రి గారు సమాధానం ధన్యవాదాలు అధ్యక్ష ముందుగా మొట్టమొదటిసారిగా శాసన మండలికి వచ్చి మొట్టమొదటి ప్రశ్న అడిగిన గ్రీష్మ గారిని అభినందిస్తున్నాను అది కూడా ఆరోగ్యం మీద ప్రజా ఆరోగ్యం మీద వారికి ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తున్న అధ్యక్ష అధ్యక్ష గతంలో కొత్తగా ఇప్పుడు ఒక వంద పిఎస్సీలు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష గతంలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో తర్వాత ఇరవై రెండు సంవత్సరంలో కూడా వీటిని జీవోలు ఇచ్చారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు చేయాలి చెల్లికి పెళ్లి మళ్ళీ అన్న చందంగా కానీ నిధులు మాత్రం మంజూరు చేయలేదు అధ్యక్ష కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ వంద పిఎస్సీల ఎనభై ఎనిమిది కొత్త పీఎస్సీలకి పన్నెండు దిలాపర్ స్టేట్లో ఉంటున్న పిఎస్సీల భవన నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ కింద అదేవిధంగా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద